శ్రీమాత్రే నమః. ఏఐతో ఇప్పుడు ఎన్నెన్నో దేవుళ్ళ చిత్రపటాలు వస్తున్నాయి. అవి మనం ప్రింట్ తీసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చా? ఈ సందేహం చాలా మంది కొన్నాళ్ళుగా వేధించింది. దీనికై నేను కంచి పరమాచార్య వారి యొక్క కథలలో వెతికినప్పుడు ఒక అద్భుతమైన కథ దొరికింది. శిల్పి శ్రీనివాసన్ అనే ఒక ప్రముఖ చిత్రకారుడుకి స్వామివారికి జరిగిన సంభాషణ ఇది. అయితే ఆ చిత్రకారుణ్ణి అతని భార్య పద్మావతి ఆమెకు అనారోగ్యం చేత మఠానికి వెళ్లి స్వామివారి దర్శించుకుని ఆశీస్సులు తీసుకోవడం ఆమెకు కుదిరేది కాదట. అందుకని ఆమె పరమాచార్య స్వామి వారి చిత్రపటాన్ని చిత్రించి ఇంట్లో ఉంచుకుంటే జీవితాంతం వారిని ఆరాధించుకుంటానని భర్తను కోరింది. దానికై అతడు కంచి మఠానికి ఉత్తరం రాయగానే రమ్మనమని కబురొచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారు అతన్ని అడుగుతున్నారు, ఓహో, నువ్వు నా చిత్రపటాన్ని గీస్తావన్న మాట, నువ్వు ఆ మహాలింగం శిష్యుడివే కదా, ఓ నువ్వు నన్ను క్యాన్వాసుపై చిత్రించగలను అని అనుకుంటున్నావా అని అడిగారట. సరే అని స్వామివారు చిత్రించడానికి ఒప్పుకున్నారు. స్వామివారి యొక్క చూపులను అత్యంత సూక్ష్మమైన రంగుల్లో అతను చిత్రించాడట. బిల్వ దళాలు కూడా చాలా తాజాగా ఉన్నట్టు అతడు చిత్రీకరించాడు. ఏ ఫోటో కూడా ఈ చిత్రపటం ముందు సరిపోలదు అంటారు. ఈ స్వామివారి యొక్క చిత్రపటాన్ని మీరు చూడండి. ఈ స్వామివారి పాదాల దగ్గర వెలిగించిన ఒకే ఒక్క దీపపు వెలుగులో అతడు ఈ చిత్రాన్ని చిత్రీకరించాడట. అయితే ఈ చిత్రపటం చిత్రించడానికి ముందు స్వామివారికి ఆ శిల్పి శ్రీనివాసన్కు మధ్య ఒక రాత్రి ఒక చక్కటి సంభాషణ జరిగిందట. అదేమిటో తెలుసుకుందాం. అతను తన మాటల్లోనే ఈ విషయాన్ని చెప్తున్నాడు. ఈ పని కోసం నేను నెల రోజులుగా నిరీక్షించిన పరమాచార్య స్వామి వారి దర్శనం నాకు ఈ రోజు లభించింది. ఒక గొప్ప చిత్రకారుడిగా నా జీవితాన్ని మలుపు తిప్పిన రోజు ఇది. ఆ రాత్రి చాలా పొద్దుపోయి ప్రపంచమంతా నిద్రలోకి జారుకున్న తర్వాత ఇది స్వామివారు నాతో నాకు ఇచ్చిన ఒక సంభాషణ. మహాపురుషులైన సన్యాసులు కాగా నేను ఒక అత్యంత సామాన్యమైనటువంటి ఒక చిత్రకారుణ్ణి. ఒక పరమ పవిత్రమైన గదిలో నూనె దీపం వెలుగులో ఆ చిత్రకారుడికి ఒక రహస్యాన్ని చెప్పడానికి స్వామి పిలిచారట. ఇప్పటిదాకా నువ్వు ఎన్నో జన్మలెత్తావు. అన్ని జన్మలలో భగవంతుణ్ణి ఎంతో భక్తిగా సేవించావు. కిందటి జన్మలో ఎన్నో దేవాలయాలకు స్థపతివై ఎన్నో దైవీ శక్తులు కలిగిన శిల్పాలను మలిచావు. ఇది నీకు చివరి జన్మ. నీకు సంప్రాప్తమైన ఈ దైవకళను వ్యర్థం చెయ్యకు. ఇప్పటి నుండి కేవలం దేవతా రూపాలను మాత్రమే చిత్రిస్తానని వాగ్దానం చెయ్యి. నీ ప్రతిభ అసాధారణమైంది. నీకు జన్మతః శిలాశాస్త్రము, సాముద్రిక లక్షణము తెలుసు. ఇవి వేరే చదువు నీకు అక్కర్లేదు. నువ్వు నీ ఊహలను ఎంత మాత్రమూ చిత్రించరాదు. శిల్పశాస్త్రాన్ని అనుసరించి సాముద్రిక లక్షణంలో తెలిపిన ప్రకారము వివిధ దేవతాశక్తులు ఉన్న దేవతామూర్తులను నువ్వు ఎలా చూస్తున్నావో అలాగే చిత్రించాలి.
ఏ మాత్రము నీ ఆలోచనలు అందులో పెట్టడానికి వీలు లేదు. శాస్త్రంలో ఒక్కొక్క దేవతామూర్తికి ఒక్కొక్క రకమైనటువంటి వస్త్రధారణ, ఆయుధములు, వారి యొక్క వివిధ రకమైన అలంకారములు శాస్త్రములో లిఖించబడ్డాయి. వాటి ద్వారానే అవి ఎలా నిర్దేశించబడ్డాయో అలాగే దేవతామూర్తులను చిత్రీకరించాలి, శిల్పాలుగా మలచాలి. దేవతామూర్తులను నువ్వు అలాగే చిత్రించాలి. కొత్త వెలుగును ఏర్పాటు చేసుకోకుండా పరిమితమైన దీపపు వెలుగులోనే నువ్వు చిత్రించే సమయంలో నీకు ధ్యాన స్థితిలో కనిపించే విశేషాలను మాత్రమే నువ్వు చిత్రించు. నీ కొంచె కదలిక వల్ల ఆ మూర్తి యొక్క శక్తిని, తేజస్సును కూడా నీ చిత్రాల్లో నువ్వు చిత్రించగలుగుతావు అని స్వామివారు చెప్పారట. నీకు దైవదత్తమైన ఈ కళ ద్వారా దైవత్వాన్ని అన్ని ఇళ్లల్లో ఆవిష్కరించే లక్ష్యంతో రేపు ఉదయాన్నే నువ్వు ప్రపంచంలోకి వెళ్ళు. ఈ విషయం అతడు తన జీవితాంతం మర్చిపోలేదు. ఒక గురువు, దైవం, మార్గదర్శకుడు చెప్పినట్టుగానే ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించి జీవితాంతం స్వామివారి ఆశీస్సులే ఊపిరిగా బతికాడు ఆ శిల్పి. అంతేకాదు, చిత్రకారుడు స్వామివారి దగ్గర సెలవు తీసుకుని బాహ్య ప్రపంచానికి తెలియని ఎన్నో మారుమూల దేవాలయాలకు వెళ్ళి అక్కడ వివిధ దేవతామూర్తులను తన క్యాన్వాస్ మీద చిత్రించేవాడట. చూసారా, ఏ చిత్రపటం పెడితే అది మనం ఇంట్లో ఉంచుకోకూడదు. స్వామివారు చెప్పినట్టు శాస్త్ర ప్రకారంగా ఉండే దేవీ దేవతల యొక్క మూర్తులను మాత్రమే మనం ఇంట్లో పెట్టుకోవాలి. శ్రీమాత్రే నమః.